అభిమానులకి నన్ను చూడడం కంటే నాకు వాళ్ళని చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ నాకు ఎందుకంటే నేను రియల్లీ వాంటెడ్ టు షేర్ అ లాట్ జర్నీ ఆఫ్ దేవరా మామూలుగా ఎక్కడొకక్కడ నేను నేను అటెండ్ అయిన కొన్ని ఈవెంట్స్ కి వెళ్ళి కలవడమే తప్ప నా చిత్రం ఈవెంట్ కి కలవకపోవడం ఒక పెద్ద ఇది దాని తర్వాత ఈ దేవి నవరాత్రులు అవ్వడం వీ వాంట్ టు టక్ బిగ్ సక్సెస్ మీ నేను చాలా అడ్మిట్ గా ఉన్నాను ఆ విషయంలో నాకు ఏం చేస్తారో తెలియదు మా అభిమానులతో వీల్ హ్యావ్ టు సెలబ్రేట్ దిస్ అట్ ఎనీ కాస్ నాకు నాకు వెలితిగా ఉండిపోతుంది అసలు ఇదేం లాజిక్ చండాలంగా ఉంది నేను కలవాల్సిందే

నేను ఎప్పుడు చెప్తాను అంటే ఎప్పుడు విడదీలేని బంధం ఇది సుమాస అంటే ఇప్పుడు నేను ఎలా నా జర్నీ ఏంటి వాళ్ళ జర్నీ ఏంటి కలిసి ఈ రోజు అంటే లిటరల్ గా నన్ను మోసారు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇండస్ట్రీలో మోసారు అండ్ దేవరకి అసలు ఇంకా అంత ఇంత కాదు వాళ్ళు మోసినంత దీన్ని బహుశా ఇట్ కెన్ బి రీపేడ్ బ్యాక్ థ్యాంక్ యూ సో మచ్ ముందుగా అభిమాన సోదరులందరికీ మీతో డైరెక్ట్ గా ఈ మాట చెప్పలేకపోతున్నాను బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్ గా ఒకటి చెప్తాను మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను ఈ మూవీని భారీ విజయం చేసినందుకు మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మంతో లోనపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను